ఫ్రెండ్స్, ఇక్కడ మనము క్రేన్ సహాయంతో వెళ్దాము ముందుకు. ఇక్కడ చూడొచ్చు, మనమైతే ఇక్కడ గుడ్డంలో వచ్చాము. సో క్రేన్ సహాయంతో ముందుకు వెళ్దాము. ఇక్కడైతే అన్న వాళ్ళు అయితే హెల్ప్ తీసుకునేసి వెళ్తాను. ఎలా ఉంటుందో చూపిస్తా. అయితే మనము ఈ క్రేన్ సహాయంతో అయితే మనము వెళ్తున్నాము.
మహారాజ్ కే
ఏయ్,
అశోక్ రెడ్డి
ఇక్కడ చూడండి, లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు.
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్.
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం అక్కడ మిడిల్ లోకి వెళ్తాము క్రేన్ సహాయంతో. సో అన్న వాళ్ళు అయితే ఫోర్ సైడ్స్ అన్న వాళ్ళు ఉంటారు.
చూడండి, ఇంకా వచ్చి ఏమైనా వస్తారా?
సో మొత్తానికి అయితే మనము ముందుకు వెళ్తున్నాము. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై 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 శ్రీరామ్, జై జై శ్రీరామ్.
శ్రీరామ్, జై శ్రీరామ్, సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ముందుకు వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, లోపలికి వచ్చేసినాము. చాలా సేఫ్టీగా అయితే ఇక్కడ అయితే అన్న వాళ్ళు అయితే తీసుకొని వెళ్తారు. సో ఇక్కడ చూడండి, నిమజ్జనం అయితే చేస్తున్నారు
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
మట్టి వినాయకుడు.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
మనం ఇటు సైడ్ చూడండి,
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఇది అసలుకి.
ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.
సో ఇక్కడ చూడండి, మనం లోపలికి వచ్చినాము.
ఓం నమో గణపతే నమః. ఓం నమో గణపతే నమః. జై శ్రీరామ్, జై శ్రీ
జై శ్రీరామ్.
చాలా పెద్ద గుంత అండి ఇది. జై శ్రీరామ్.
మాత గౌరీ గణేశ జై జై. బాయ్ బాయ్ గౌరీ గణేశ.
జై భగవాన్ కు అందరికి కాపాడు స్వామి.
సో మట్టి వినాయకుడిని అయితే ఇప్పుడైతే పూ పూజించుకునేసి వీళ్ళు నిమజ్జనం చేసేస్తారు. అక్కడ చూడండి.
ఓం నమో గణపతే నమః. ఓం నమో గణపతే నమః. ఓం నమో గణపతే నమః.
పని దల్లం పని దల్లం పని దల్లం అది గంగామాతగా చెప్పు దల్లం. జై బోలో గణేష్ మహారాజ్ కే
अंकल जी पकड़ो पकड़ो।
జై జై
జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే జై బోలో గణేష్ మహారాజ్ కే గణపతి బప్ప గణపతి బప్ప మంగళమూర్తి గణపతి బప్ప మంగళమూర్తి గణపతి బప్ప జై బోలో గణేష్ మహారాజ్ కే జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద
జై జై. మోరియా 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 మోరియా. జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గోవిందా.
గోవింద. చలో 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 ఆగే. ఉతర్ జాओ ఉతర్ జాओ తుమారా జై తుమారా ప్లేస్.
సో మొత్తానికి అయితే సేఫ్ గా వచ్చేసినామండి.
మీ స్టేషన్ వచ్చేసి దిగండి, మీ స్టేషన్ వచ్చేసి దిగండి,
बाबा गणपति
ఏ భగవాన్ సుఖ శాంతి దేజో, దేజో.
अब गणपति मैं
మీ స్టేషన్ వచ్చేసి దిగండి.
నిదానం
అన్ని అన్ని దిగ్విజయంగా జరిగిపోతాయండి.
భయమైందా?
సో ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మనం అయితే అక్కడ వరకు క్రేన్ల ద్వారా అయితే పోయేసి వచ్చాము. చాలా చాలా భయం వేసింది లోపలికి వెళ్తుంటే. సో మొత్తానికి అయితే వాళ్ళైతే అన్న వాళ్ళైతే ఇక్కడ ఉన్న అన్న వాళ్ళే కేర్ గా అయితే తీసుకొని పోయారు. చాలా హ్యాపీగా ఉంది. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.